నమస్తే అండి. ఒక మంచి మాట చెప్పనా? ఉప్పు గురించి చెబుతాను. ఉప్పు వాడతాం కానీ మరి ఆ ఉప్పు ఒక విలువలు కొన్ని మనకు తెలియవు. అవి ఈరోజు కొన్ని నాకు తెలిసినవి చెబుతాను. ఉప్పు అంటే శ్రీ మహాలక్ష్మి. సముద్రంలో పుడుతుంది కదా, మరి శ్రీ మహాలక్ష్మి. ఉప్పుని మనం అమావాస్య రోజు కొనుక్కుని తెచ్చుకోవాలి ఇంట్లోకి, శ్రీ మహాలక్ష్మి తెచ్చుకున్నట్టు. అమావాస్య మహాలక్ష్మికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు ఏ రోజైనా కానీ అమావాస్య రోజు ఉప్పు కొనుక్కొని తెచ్చుకోవాలి ఇంటికి. తర్వాత సాయంకాలం చీకటైపోయిన తర్వాత 6 దాటిన తర్వాత ఉప్పు కొనుక్కుని తెచ్చుకోకూడదు. ఉప్పు కొనటానికి షాప్కి వెళ్ళినప్పుడు ఉప్పు ఇమ్మని అడగకూడదు, రుచి ఉందా అని అడగాలి. అలాగే బంతి భోజనాల్లో మరి ఆకులు సుతన మరి ఉప్పు వేస్తారు కదా, మరి ఉప్పు సరిపోలేదు వేయమని అడగకూడదు. అందుకే ముందుగా వేస్తారు కాబట్టి ఎందులో కావాలంటే అందులో ఉప్పు తక్కువైతే కలుపుకుంటారు. బంతి భోజనాల్లో కూర్చున్నప్పుడు ఉప్పు వేయమని అడగకూడదు. అలానే పిటికుడు ఉప్పుతో చాలా పరిష్కారాలు నేను చాలా చెప్పటం జరిగింది. పిటికుడు ఉప్పు గుడ్డలో మూట కట్టి గుమ్మానికి కడితే దిష్టి దోషం అనేది ఉండదు.